Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి శరత్చంద్ర ఇంటికి వచ్చి కృష్ణప్రసాద్ ఎలాంటి తప్పు చేయలేదు అని నిజాన్ని చెప్తూ ఉంటుంది. వెంటనే శరత్చంద్రతో అపూర్వ, చూసావా బావా, ఆ కేపీని విడిపించమని చెప్పడానికే ఈ నాటకాలన్నీ. ఆ శారద ఉంది కదా, తన భర్త ఎలా అయినా బయటికి రావాలి అని ఇదిగో భూమికి బాగా తలకెక్కిచ్చి పంపించింది. అందుకే భూమి ఇలా మాట్లాడుతుంది. నువ్వు వీళ్ళ మాటలకి కరిగిపోవద్దు బావా అని అంటుంది అపూర్వ. చూడండి నాన్న, నేను నిజం చెప్తున్నాను, శోభా అమ్మని చంపింది కృష్ణప్రసాద్ మావయ్య కాదు. ఈ నిజాన్ని నిరూపించడానికి నేను నిప్పుల్లో దూకడానికైనా సిద్ధంగానే ఉన్నాను. మీరు ఇంకా నమ్మకపోతే నా కన్న తల్లి శోభాచంద్రపై ఒట్టేసి చెప్తున్నాను, నిజం చెప్తున్నాను, కృష్ణప్రసాద్ మావయ్య ఎలాంటి తప్పు చెయ్యలేదు నాన్న అని గట్టిగా చెప్తుంది భూమి. ఒక్కసారిగా శరత్చంద్ర షాక్లో చూస్తూ ఉంటాడు. మరి ఎవరు చేశారు, ఎవరు చేశారు అని అడుగుతాడు శరత్చంద్ర. ఆ నిజం నేను నీకు చెప్పినా నువ్వు నమ్మవు నాన్న, సాక్ష్యాన్ని చూపిస్తాను. కాకపోతే ఇప్పుడు నా దగ్గర సాక్ష్యం రెడీగా లేదు. మీరు నాకు చేయాల్సిన సహాయం ఒక్కటే నాన్న, మావయ్యకి ఎంత ప్రయత్నించినా బెయిల్ అనేది దొరకటం లేదు. కాబట్టి మావయ్యని వాళ్ళు చాలా చాలా ఘోరంగా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. మావయ్యని బాగా కొడుతున్నారు నాన్న. నువ్వే ఎలా అయినా మావయ్యని కొట్టద్దని వాళ్ళతో చెప్పి ఆర్డర్స్ తీసుకురావాలి నాన్న అని అంటుంది భూమి. భూమి, నువ్వు నా ఇంటికి వచ్చి నా శోభాపై ఒట్టేసి చెప్తున్నావు కాబట్టి నేను నీకు మర్యాద ఇస్తున్నాను. చూడు, ఎలాగో ఆ కేపీకి బెయిల్ రాదు, ఎందుకంటే ఇది మర్డర్ కేసు కాబట్టి. నువ్వు నా దగ్గరికి వచ్చి అది చేయండి ఇది చేయండి అని సలహాలు ఇవ్వద్దు. ఇప్పుడే ఎస్పీ సూర్య కాల్ చేశారు, రేపు అందరూ కోర్టుకి అటెండ్ అవ్వాలి అని చెప్పారు. కాబట్టి కోర్టే ఆ కేపీ గాడు తప్పు చేశాడో చేయలేదో నిరూపిస్తుంది. నువ్విక్కడికి వచ్చి ఇంకా గొడవని పెద్దది చేయకుండా, నీ మర్యాదని కోల్పోకుండా తిరిగి వెళ్ళిపో అని గట్టిగా అంటారు శరత్చంద్ర. వెళ్తాను నాన్న, వెళ్తాను. మీరు అన్నారు కదా ఆ కోర్టే నిజాన్ని నిరూపిస్తుందని, ఖచ్చితంగా ఆ న్యాయమే మీ కళ్ళు తెరిపిస్తుంది. కళ్ళు మూసుకున్న న్యాయ దేవతే సరైన సాక్ష్యాలతో కృష్ణప్రసాద్ మావయ్య నిర్దోషం తేలేలా చేస్తుంది. మీకు కూడా ఎవరు ఆ హంతకుల్లో ఆ హంతకులని పట్టిస్తుంది అని అపూర్వ వైపు చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి.
ఇది ఇలా ఉండగా భూమి ఇంటికి రీచ్ అవుతుంది. శారద పాపం కృష్ణప్రసాద్ని తలుచుకుంటూ చాలా బాధపడుతుంటే భూమి శారద కన్నీళ్ళను తుడుస్తుంది. అత్తయ్య, మీరేమీ బాధపడకండి. ప్రపంచం మావయ్యని నమ్మకపోవచ్చు, మావయ్యని దూషించవచ్చు, కానీ న్యాయం అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ న్యాయమే కాపాడుతుంది. మన సాక్ష్యం ఖచ్చితంగా రేపు నేను కోర్టుకి తీసుకువస్తాను అత్తయ్య. నాకు వీలైనంత వరకు నేను తీసుకువస్తాను. కాబట్టి మీరు మీరు బాధపడకండి, భోజనం చేయండి అని భూమి చేత్తోనే శారదకి భోజనం తినిపిస్తూ ఉంటే ఇదంతా దూరం నుండి చూస్తూ ఉంటాడనమాట గగన్. వెంటనే గగన్ అలా శారద దగ్గరికి వెళ్ళి, చూడమ్మా, లేనిపోని విషయాల్లో తలదూర్చి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. ఇరవై ఐదేళ్ల క్రితమే అతను మనల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. అతనికి మనకి ఎలాంటి సంబంధం లేదు అనుకొని బంధాన్ని తెంచుకొని వెళ్ళిపోయాడు. అతని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ తాపత్రయపడుతూ నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే నేను చూస్తూ ఉండలేను. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు, అర్థమైందా అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కృష్ణప్రసాద్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు S P Surya. Court session start అవుతుంది. Offensive lawyer and public prosecutor alias defensive lawyer, ఇంకా వీళ్ళిద్దరూ అయితే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అప్పుడే పబ్లిక్ ప్రాసిక్యూటర్ తన వాదనని స్టార్ట్ చేస్తారు. Your honour, అందరికీ ఇది తెలిసిన కేసే. The great Shobhachandra గారు ఎన్నో నాట్యాలు చేసి ఎన్నో కళల్లో ఆరితేరి మన ఖ్యాతిని ప్రపంచానికి తెలియచేశారు. అలాంటి అలాంటి ఒక రికార్డున్న మంచి డాన్సర్ అయిన శోభాచంద్ర గారిని అన్నయ్య అని దగ్గరయ్యి ఆవిడని పొట్టన పెట్టుకున్నాడు ఈ కృష్ణప్రసాద్ అని పబ్లిక్ ప్రాసిక్యూటర్ చెప్తూ ఉంటే భూమి, చెర్రీ, శారద, మీరా, శరత్చంద్ర, అపూర్వ అందరూ కోర్టులో ఆ మాటలు వింటూ ఉంటారు. అపూర్వ పొగరుగా చూస్తూ ఉంటుంది. అది మాత్రమే కాదు your honour, ఇతను తను చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి మీరా అని శరత్చంద్ర గారి చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు. అప్పటి నుండి తన జీవనాన్ని సాగిస్తున్నాడు. కొన్నేళ్ల తర్వాత ఒక కెమెరా బయటపడ్డంతో ఏమో ఆ విషయం ఆయనకి ఎలా తెలిసిందో తెలీదు. వెంటనే ఇన్స్పెక్టర్ గారు కృష్ణప్రసాదే శోభాచంద్ర గారిని చంపారు అనే ఆధారాలను తీసుకొని శరత్చంద్ర గారిని కలవాలి అనుకున్నప్పుడు ఈ కృష్ణప్రసాద్ ఆయనని పని మనిషి రత్నం ద్వారా చంపించాడు. ఆ విషయాన్ని చెప్పొద్దు అని ఆ అమ్మాయిని బెదిరించాడు. కానీ తను వేసిన ఎత్తుగడలో తట్టుకోలేక పని మనిషి రత్నం అసలైన ముద్దాయి కృష్ణప్రసాద్ గురించి నిజాలు బయటపెట్టింది. ఇదే your honour ఈ కేస్ తాలూకా ఫ్యాక్ట్స్. సో ఇక్కడ క్రిస్టల్ క్లియర్గా ప్రైమా ఫేసి ఎవిడెన్స్ మనకి దొరికింది కాబట్టి కృష్ణప్రసాదే హత్య చేశాడు అని పని మనిషి రత్నం చెప్తుంది. కాబట్టి మనం ఈ కేసుని వీలైనంత త్వరగా క్లోజ్ చేసి కృష్ణప్రసాద్ని హంతకుడిగా అతనికి కఠిన కారాగార శిక్ష, జీవిత ఖైదు శిక్షని విధించి శోభాచంద్ర గారి ఆత్మకి శాంతి కలిగేలా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my lord అని అంటారు పబ్లిక్ ప్రాసిక్యూటర్. ఇంకా వెంటనే జడ్జ్ అయితే డిఫెన్సివ్ లాయర్ గారు మీరేదైనా మాట్లాడాలనుకుంటున్నారా అని అడుగుతారు. మాట్లాడడానికి ఇంకేమీ లేదు your honour, మా దగ్గర సాక్ష్యాలు కూడా బలంగా లేవు అని ప్లేట్ తిప్పేస్తాడు డిఫెన్సివ్ లాయర్. ఒక్కసారిగా భూమి, చెర్రి అందరూ షాక్లో ఉండిపోతారు. అపూర్వ నవ్వుకుంటూ ఉంటుంది. Your honour, సాక్ష్యం ఉంది అని అంటుంది భూమి. చూడండమ్మా, మీరు ఏం మాట్లాడాలన్నా బోన్లోకి వచ్చి మాట్లాడండి అని అంటారు జడ్జ్. ఇంకా వెంటనే బోన్లోకి వస్తుంది భూమి. నమస్కారం సార్, నా పేరు భూమి, నేను కృష్ణప్రసాద్ మావయ్య గారి మేనకోడల్ని కోడల్ని, మా శోభ అమ్మ మా అమ్మ అని చెప్పడంతో అయితే ఈయన చంపింది మీ అమ్మగారినే అన్నమాట అని అంటారు జడ్జ్. సార్, ఇంకా నేరం నిరూపితం అవ్వలేదు సార్, బలమైన సాక్ష్యం మీకు దొరకలేదు, కేవలం ఆ పని మనిషి రత్నం చెప్తే మీరు ఎలా నమ్ముతారు సార్, ఎలా వింటారు సార్? సార్ ఒక్కటి చెప్తున్నాను వినండి, మా అమ్మ హత్య ఇరవై ఐదేళ్ల క్రితం జరిగింది. ఆ పని మనిషి రత్నం అప్పటికి మా అమ్మని చంపడం చూసిందా? కృష్ణప్రసాద్ మావయ్య మా అమ్మని చంపడం ఆ రత్నం కళ్ళతో చూసిందా? ఆ విషయాన్ని రత్నాన్ని బోన్లోకి తీసుకువచ్చి అడగండి సార్ అని అంటుంది భూమి. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. శరత్చంద్ర కూడా చూస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే పని మనిషి రత్నాన్ని బోన్లోకి ప్రవేశపెట్టండి అని చెప్పడంతో రత్నం బోన్లోకి వస్తుంది. డిఫెన్సివ్ లాయర్ క్రాస్ క్వశ్చన్స్ అయితే చేస్తూ ఉంటారు. నీ పేరు అని అడుగుతారు. రత్నం అని వణికిపోతూ చెప్తుంది రత్నం. రత్నం, నీ వయసు ఎంత అని అడుగుతారు. బాబు అది అని అనేలోపు చెప్పు నీ వయసు ఎంత అని అడుగుతారు. ఇరవై తొమ్మిది అని అంటుంది. నీ వయసు ఇరవై తొమ్మిది, ఈ హత్య జరిగి ఇరవై ఏళ్ళయింది అంటే తొమ్మిదేళ్ల వయసులోనే నువ్వు కృష్ణప్రసాద్ గారు ఆ శోభాచంద్ర గారిని చంపడం నీ కళ్ళతో చూసావా అని అడుగుతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు పని మనిషి రత్నం. లేదు బాబు, నేను అదంతా చూడలేదు, కానీ ఇన్స్పెక్టర్ గారిని చంపమని ఆయన నాకు డబ్బులు ఇచ్చాడు అని అంటుంది రత్నం. డబ్బులు ఇచ్చాడా? ఏవి ఆ డబ్బులని చూపించగలవా, లేకపోతే ఏదైనా సాక్ష్యాల్ని చేపించగలవా అని అడుగుతారు. ఒక్కసారిగా రత్నం షాక్ అయిపోతుంది. Your honour, మీకు ఒక విషయం చెప్పాలి. ఇక్కడ మాకు ఒక క్లూ దొరికింది your honour. పని మనిషి రత్నానికి కృష్ణప్రసాద్ డబ్బులు ఇచ్చారు అంటున్నారు. బట్ అతని బ్యాంక్ స్టేట్మెంట్స్ని తెప్పించి చూసినట్టయితే last two through three months నుండి అతనిలో ఎలాంటి సస్పీషియస్ ట్రాన్సాక్షన్స్ జరగలేదు. అండ్ కృష్ణప్రసాద్ ఈవిని డైరెక్ట్గా కలిసినట్టు కూడా ఏ సీసీటీవీలో రికార్డ్ అవ్వలేదు. అసలు వీళ్ళిద్దరికీ పరిచయం ఉన్నట్టు కూడా ఎవరికీ తెలీదు. అలాంటప్పుడు అతను తన్ని కలిసి ఇన్స్పెక్టర్ని చంపమని ఎలా చెప్తాడు? ఒకవేళ పోలీస్ స్టేషన్కి కానీ ఆ పరిసర ప్రాంతాల్లో కానీ ఎక్కడా కృష్ణప్రసాద్ కనబడలేదు అని చెప్పడంతో ఇంకా జడ్జ్ అయితే ఆలోచనలో పడతారు. వెంటనే భూమి, your honour, అన్నిటికంటే మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మా అమ్మని ఎవరు చంపారో ఒక కెమెరాలో రికార్డ్ అయింది. ఆ కెమెరా ఎక్కడుందో నాకు తెలుసు. ఆ కెమెరాని నేను తీసుకువస్తాను. అందులో ఉన్న సాక్ష్యాన్ని చూసి ఎవరు చంపారో మీరే నిర్ధారించండి. కాబట్టి మాకు కొంత సమయాన్ని ఇవ్వండి your honour అని అడుగుతుంది భూమి. ఇంకా వెంటనే జడ్జ్ అయితే ఆలోచిస్తారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్, your honour, ఇదంతా కావాలని కోర్టు వారి ప్రైమ్ టైంని మిస్లీడ్ చేయడానికి, ఫ్యాక్ట్స్ని డీవియేట్ చేయడానికే చేస్తున్నారు. మీరు పర్మిషన్ ఇవ్వద్దు your honour అని అంటారు public prosecutor. Objection overruled. వాళ్ళు అడిగింది న్యాయంగానే ఉంది. ఫ్యాక్ట్స్ ఆఫ్ the case అనేది పరిశీలించినట్టయితే గడువు ఇవ్వడం కరెక్ట్ అని అనిపిస్తోంది. కాబట్టి మీకు ఒకరోజు గడువిస్తున్నాను. ఈ ఒక్క రోజులో మీరు అన్న ఏదో కెమెరాని తీసుకురాగలిగితే ఆ కెమెరాలో ఉన్న హంతకుణ్ణి, నిందితుణ్ణి పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారు. కృష్ణప్రసాద్ ఎలాంటి తప్పు చేయలేదని, సాక్ష్యం దొరికితే హత్య చేయలేదని నిరూపితమవుతుంది. రేపటికి కోర్టులో ఈ జడ్జ్మెంట్ని వాయిదా వేస్తున్నాను. This court is adjourned అని చెప్పి ఇంకక్కడి నుండి జడ్జ్ అయితే వెళ్ళిపోతారు. అలా భూమి కృష్ణప్రసాద్ వైపు చూస్తూ, మావయ్య మనకి ఒక్కరోజు సమయం దొరికింది కదా, ఇంకా మీరేం కంగారు పడకండి మావయ్య. ఎలా అయినా మీరు ఎలాంటి తప్పు చేయలేదని ఆ కెమెరాని తీసుకొచ్చి నేను ఖచ్చితంగా నిరూపిస్తానని చెప్పడంతో ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట కృష్ణప్రసాద్. పాపం శారద కూడా అక్కడికి వస్తుంది. మన భూమి అనుకుంటే ఏదైనా చేస్తుందండి అని చెప్పడంతో ఇంకలా కృష్ణప్రసాద్ వైపు ఇన్స్పెక్టర్ సూర్య చూస్తూ, ఇప్పుడు తప్పించుకున్నావు, ఈ ఒక్క రోజులో ఏ సాక్ష్యం తీసుకొస్తారో నేను కూడా చూస్తాను అని అంటాడు సూర్య. సూర్య గారు, మీరు కళ్ళకు కనిపించింది మాత్రమే నిజమనుకుంటున్నారు, కానీ ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ అన్నయ్య గారి ఆఖరి వీడియోని చూడండి, అప్పుడు విషయం ఏంటో మీకే అర్థమవుతుంది, ఆయన ఏం చూశారో మీరే తెలుసుకుంటారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. భూమి ఇంత కాన్ఫిడెంట్గా చెప్తుందంటే అది నిజమేనా? ఒకసారి వెళ్ళి ఆ సీసీటీవీని చెక్ చేయాలి అని సూర్య సీసీటీవీని చెక్ చేస్తాడు. చెక్ చేసేసరికి నిజంగా శివ అక్కడికి రావడం, వస్తే ఇంకా టెడ్డీ బియర్లో ఉన్న వీడియోని చూడడం, చూసి షాక్ అవ్వడం అదంతా గమనిస్తాడనమాట ఇన్స్పెక్టర్ సూర్య. నిజమే, ఆ కెమెరా ఎక్కడుందో తెలిస్తేనే మనకి ఎవిడెన్స్ దొరికినట్టు, కృష్ణప్రసాదే తప్పు చేశాడని గట్టిగా నిరూపితమైనట్టు. ఎస్, కెమెరా తీసుకువస్తే చాలు అని సూర్య మనసులో అనుకుంటాడు. ఇంకా భూమి వెంటనే ఆ షాప్ దగ్గరికి వెళ్తుంది. క్లోజ్ చేసే ఉంటుంది. అతని ఇల్లు ఎక్కడో తెలుసా అని అడుగుతుంది. మేడం వాళ్ళ ఇల్లు ఇక్కడే మేడం అని చెప్పి పక్కన షాప్ అతను అడ్రస్ చెప్తాడు. సో వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్తుంది భూమి. ఇంటికి వెళ్ళి చూడగానే ఇల్లు లాక్ చేసి ఉంటుంది. ఛా, ఇదేంటి ఇల్లు లాక్ చేసింది, ఫోన్ కూడా not reachable వస్తుంది, అసలు ఏంటినా అని చెప్పి ఇంకా వెంటనే అలా వెళ్ళబోతుంటే పక్కన చూస్తుంది భూమి. చూడగానే అక్కడ కొన్ని అడుగుల ముద్రలు కనబడతాయి. వెంటనే భూమి షాక్ అయి చూస్తూ ఉంటుంది. అలా బ్యాక్ యార్డ్కి వెళ్ళి చూసేసరికి అక్కడ వెహికల్స్ అన్నీ కనబడతాయి. కొంతమంది పెద్ద పెద్ద రౌడీల వెహికల్స్ కూడా కనబడతాయి. ఇదేంటి ఇంటి ముందు లాక్ చేసినట్టుంది, ఇంటి వెనకాల చూస్తేనేమో వెహికల్స్ పార్క్ చేసి ఉన్నాయి, అంటే ఇంటి లోపల ఎవరైనా ఉన్నారా అని వెంటనే బ్యాక్ సైడ్ నుండి గోడ దూకి లోపలికి వెళ్తుంది భూమి. ఇంకా వెళ్ళి కిటికీ ఓపెన్ చేయగానే కొంతమంది రౌడీలు అలా కెమెరామెన్ తలకి గన్ పెట్టి ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. అప్పుడే ఆ రౌడీలకి అపూర్వ కాల్ చేస్తుంది. మేడం, మీరు చెప్పినప్పుడు నేను వీడిని వేసేస్తాను అని అంటారు. వద్దు, వాడిని ఏమీ చేయొద్దు, వాడు కెమెరా ఎక్కడుందో చెప్పమను, అప్పుడే వాడిని బయటికి వదులు, లేకపోతే ఇంకా నా పరిస్థితి అంతే అని చెప్పడంతో, రేయ్ చెప్పరా ఆ కెమెరా ఎక్కడుంది అని ఆ రౌడీ అడుగుతూ ఉంటాడు ఆ వర్క్షాప్ అతన్ని. నేను చెప్పను చెప్పను అని అంటాడు. ఒక్కసారిగా భూమి ఇదంతా చూసి, అంటే ఈ కావాలనే ఆ షాప్ అతన్ని కిడ్నాప్ చేసి కెమెరా ఎక్కడుందో తెలుసుకోవాలనుకుంటుంది అపూర్వ అని వెంటనే డోర్ని గట్టిగా ఓపెన్ చేస్తుంది భూమి. ఒక్కసారిగా రౌడీలందరూ భూమిని చూస్తూ ఉంటారు. ఏయ్ ఎవరు నువ్వు అని అడుగుతారు. రేయ్ మర్యాదగా అతన్ని వదిలిపెట్టండి అని అంటుంది భూమి. వదలకపోతే ఏం చేస్తావు, నువ్వింతే ఉన్నావు, మేం చూసావా ఎంతమంది ఉన్నామో, గట్టిగా కొడితే పడిపోతావు అని అంటాడు. ఎవరు ఏంటో చూపిస్తాన్రా అని చెప్పి పక్కన ఉన్న పెద్ద కర్ర తీసుకుంటుంది భూమి. ఇంకా రౌడీల్ని కొడుతూ ఉంటే వెంటనే ఒక రౌడీ వెనకాల నుండి వచ్చి పాపం భూమి తలపై కొడతాడు. వెంటనే భూమి స్పృహ కోల్పోతుంది. ఇంకా అలా ఇంకొకడు వచ్చి భూమిని, రేయ్ అమ్మాయి చూసావా ఎలా ఉందో, తన్ని తీసుకువెళ్ళి కిడ్నాప్ చేయండిరా అని చెప్పడంతో ఒకడు కరెక్ట్గా భూమిపై చెయ్యి వెయ్యాలనుకుంటే అక్కడ ఒక చెయ్యి పడుతుంది. అది ఎవరిదో కాదు, గగన్ది. భూమి ఏంటంటే ఇక్కడికి వచ్చే ముందే లొకేషన్ సెండ్ చేస్తుంది గగన్కి. బావా నాకు అర్జెంటుగా పనుంది, ఇక్కడికి రా బావా అని చెప్పడంతో గగన్ ఆ మెసేజ్ని ఫస్ట్ పట్టించుకోడు. ఇంతలా అడుగుతుందంటే వెళ్ళాల్సిందే అని తర్వాత ఆలోచించుకొని వెళ్తాడనమాట గగన్. వెళ్ళేసరికి అక్కడ భూమి స్పృహ కోల్పోయి ఉంటుంది. ఇంకా గగన్ అయితే తన ఉగ్ర రూపాన్ని చూపిస్తాడు. ఆ రౌడీలందరినీ తరిమి తరిమి కొడతాడు. బాగా కొట్టి భూమిని స్పృహలోకి తీసుకువస్తాడు గగన్. వాటర్ తన మొహం మీద కొడతాడు. బావా బావా ఆ షాప్ షాప్ అతను అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. ఇంకా అతని కట్టిన కట్లన్నీ ఇప్పేస్తారనమాట గగన్. బాబు thanks బాబు అని అంటారు. సార్ ఏం మీరు అని అడుగుతాడు గగన్. బాబు నా దగ్గర ఈ అమ్మాయి ఇచ్చిన కెమెరా ఉంది బాబు, అది ఎక్కడుందో చెప్పు చెప్పు అని నన్ను వాళ్ళు బాగా కొట్టారు బాబు, కానీ నేను చెప్పలేదు బాబు, ఎందుకంటే నేను నిజాయితీ పరుణ్ణి బాబు, నేను ఎవ్వరికి డబ్బులు తీసుకొని ఇప్పటి వరకు ఏ తప్పు చేయలేదని చెప్పడంతో మీ నిజాయితీనే మిమ్మల్ని మంచివాణ్ణి చేసింది. ఇంతకీ ఆ కెమెరా ఎక్కడుంది అని అడుగుతుంది భూమి. నా దగ్గర స్పేర్ పార్ట్స్ లేవని నేను ఇంకొక ప్లేస్కి ఇచ్చానమ్మా, అక్కడుంది అని చెప్పడంతో ఇంకా వెంటనే భూమి గగన్ ఇద్దరు కలిసి అక్కడికి బయలుదేరుతారు. బయలుదేరి ఆ కెమెరాని తీసుకుంటారు. ఇంకా గగన్ అయితే ఆ కెమెరాలో ఉన్న వీడియోని చూస్తాడు. చూసేసరికి అందులో క్లియర్గా శోభ చంద్రని Apoorva how cruelly she done it అని చెప్పి క్లియర్గా ఉంటుంది. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. అంటే అపూర్వ ఇన్ని రోజులు నాటకాలు ఆడుతూ ఆ ఇంట్లో ఇంతలా అలజడిని సృష్టిస్తుందా, ఖచ్చితంగా అపూర్వ పాపం పండించాలని చెప్పి ఇంకా వెంటనే ఫిక్స్ అవుతాడు గగన్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా భూమి అండ్ గగన్ ఇద్దరూ అక్కడికి వెళ్తారనమాట. ఇంకా కోర్టుకి అటెండ్ అవుతారు. సాక్ష్యాన్ని సంపాదించారా అని అడగడంతో ఎస్ your honour, సాక్ష్యాన్ని చూడండి అని సాక్ష్యాన్ని కెమెరాలో ఉన్న వీడియోని చూపిస్తుంది భూమి. చూపించేసరికి అందులో క్లియర్గా అపూర్వ శోభాచంద్రన్ మర్డర్ చేస్తున్నట్టు ఉండడంతో ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఎస్పీ సూర్య కూడా అది చూసి స్టన్ అయిపోతాడు. ఇంకా కృష్ణప్రసాద్, శారద, మీరా మాత్రం, చెర్రీ మాత్రం అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా శరత్చంద్ర అపూర్వ గొంతు పట్టుకొని ఏయ్ నా శోభను చంపుతావా అని అనడంతో ఇంకా వెంటనే లాయర్ తన్ని కంట్రోల్ చేయండి అని చెప్పి జడ్జ్ అయితే తనకి ఒక డిగ్రీ పాస్ చేస్తారు. ఇంకా శరత్చంద్రని కానిస్టేబుల్స్ అందరూ పట్టుకొని కంట్రోల్ చేస్తూ ఉంటారు. అలా ఇన్స్పెక్టర్ సూర్య అయితే వెంటనే అపూర్వను అరెస్ట్ చేస్తారు. వాదోపవాదాలు విన్న తర్వాత, సాక్ష్యాల్ని పరిశీలించిన తర్వాత అపూర్వ ప్రథమ దోషి అని, తనే శోభాచంద్రని హత్య చేసిందని నిర్ధారణ అవడంతో అపూర్వకి కఠిన కారాగార శిక్షని విధించడమవుతుంది. కృష్ణప్రసాద్ని కోర్టు క్షమాపణలు కోరుకుంటూ నిర్దోషిగా విడుదల చేస్తుంది అని చెప్పడంతో ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా కృష్ణప్రసాద్ నిర్దోషిగా బయటకు వస్తాడు. అపూర్వ జైలుకు వెళ్తుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.